తెచ్చేటప్పుడు తెచ్చంతా మంచిది కాదండి.
ఈ చెత్తనంతా కూడా ఎరువుగా మార్చుకోవచ్చు, తగలబెట్టొద్దు మంచిగా.
మంచిది కదా.
ఇంకో ఈ ఎండుటాకులు ప్రతి చెట్టుకి, ప్రతి వాళ్ళ ఇంట్లో చెట్లు ఉంటాయి కదా, ఆ ప్రతి చెట్టుకి ఇలా ఎండుటాకులన్నీ ఇలా కింద రాలి పడతాయి. ఇది చూడండి, ఎండుటాకులు ఎన్ని రాలి పడ్డాయో. ఇవన్నిటిని కూడా మనము మళ్ళీ మంచిగా ఈ పెద్ద పెద్ద చెట్లల్లో, చెట్ల మొదట్లో వేస్తే ఎరువుగా మారుతుంది, పదును ఆపుతుంది, తేమని ఎండాకాలంలో చాలా ఆ చెట్టుకి మనం నీళ్లు కొంచెం తక్కువ అయినా కానీ బ్యాలెన్స్ చేస్తుంది, మంచిగా ఎరువు అవుతుంది, బలమైన ఆహారంగా ఇస్తుంది అన్నమాట. ఇది అడవిలో మాత్రం ఇది న్యాచురల్గా జరుగుతుంది. కాకుంటే మనం వేస్ట్ చేయకుండా ఈ చెత్తను మొత్తం కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఇట్లాంటి ప్లాస్టిక్ ఏమన్నా ఉంటే మాత్రం తీసేయాలి. ఇంకో మహావీర్ ఈ క్యూబ్స్ తోటి ఆడతాడు కదా, అవి ఇందులో వేసినట్టుంది. ఇదిగో మహావీర్ తీసుకో, ఇవి దీంట్లో వేయద్దు మహావీర్. ఈ ప్లాస్టిక్ భూమిలో కరగదు.
నేను వేయలేదు.
ఎవరేసారు అలా ఈ చెత్తను? ఇంకో ఇక్కడ కూడా క్యూబ్స్ వేసిండు మహావీరు. నువ్వేయలేదా మహావీర్? ఇదిగో జరుగు. ఇక ఇదంతా తీసి మల్చింగ్ లాగా చేస్తాము, మల్చింగ్ లాగా చేద్దాం మనం ఇప్పుడు. ఇక్కడ ఇట్లా వీటిని నాన్న ఆగు,
నాన్న నాన్న ఫాలో చేస్తాడంట.
మల్చింగ్ మహావీర్ దా దా మహావీర్ దా
మంచి చేద్దాము. మంచి కుర్చీ ముడత పెట్టి కుర్చీ అందులో.
చేయాలి. ఇలా ఇలా చేసేస్తే ఇదే ఎరువు అయిపోతుంది మంచిగా. ఇలా మల్చింగ్ చేస్తే మొత్తం ఆల్రెడీ ఓకే. మనం ఇప్పుడు ఈ తట్టలో తెచ్చి ఇది ఈడ మల్చింగ్ చేసాం కదా బాగా, కానీ న్యాచురల్గానే చూడండి ఈ చెట్టు మొదట్లో మొత్తం మల్చింగే అయింది. ఇదంతా న్యాచురల్ మల్చింగ్, చెట్టు అడవిలో ఇలాగే అవుతుంది. మహావీర్కి ప్రతిదీ నేను ప్రాక్టికల్గా ఇలా, ఇది సపోటా చెట్టు, ఈ సపోటా చెట్టు కింద ఎండిపోయిన ఈ ఆకులన్నీ ఇలా ఉంటాయి కదా, ఈ ఎండిపోయిన ఆకులన్నీ ఇలా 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 కింద రాలి పడతాయి. ఇవన్నీ ఇలా అయినాయి అన్నమాట న్యాచురల్గా. ఈ వీటిని మనం తీసేయకుండా తగలబెట్టకుండా మంచిగా చేయొచ్చు. మంచిగా ఇట్లా మొదట్లో పోసేస్తే ఇదే మంచి ఎరువుగా, బలవర్ధకమైన న్యాచురల్ ఎరువుగా మారిపోతుంది. ఇది వినియోగించుకోండి. ప్రతి వాళ్ళ ఇండ్లల్లో చెట్లు ఉంటాయి కాబట్టి ఇది తగలబెట్టి పొల్యూషన్ చేసేదానికంటే ఇలా మంచిగా ఒక చిన్న గుంతలాగా, ఇలా చిన్న చెట్టు అయితే, ఇది పెద్ద చెట్టు కాబట్టి అవసరం లేదు. నేనైతే గుంత కూడా తీయట్లేదు, లైట్గా తీసేసి దాంట్లో పోసి మట్టి కప్పితే ఎరువు అవుతుంది. లేదంటే మామూలుగా చిన్న చెట్లు అయితే వాటి మొదట్లో చుట్టూ పాదులాగా చేసి వాటిలో పోస్తే సరిపోతుంది. ఇది ప్రతి వాళ్ళు వినియోగించుకోవచ్చు ఈ మల్చింగ్ని, ఎందుకంటే ప్రతి వాళ్ళ ఇండ్లలో ఏదో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మొదట్లోనే వినియోగించుకోవచ్చు మంచిగా.
ఆకులన్నీ, ఎండిపోయిన ఆకులన్నీ అలా పెట్టేస్తే మంచిగా ఎరువు అవుతుంది, పదును ఆపుతుంది, ఆ నేల సారాన్ని బాగా బలవర్ధకమైన ఆ ఎరువుని, మాన్యూర్ని చెట్టుకి ఇస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ మాన్యూర్ అంటే బలవర్ధకమైన ఈ ఎరువుని చెట్టుకు అందించాల్సింది పోయి మనం తగలబెట్టేస్తున్నాం. లేకుంటే చెత్తబుట్టలో పడేసి ఆ చెత్త బండిలో వేసేస్తే అవి పోయి డంపింగ్ యార్డ్లో ఊరికే అట్లా మషి అయిపోతాయి, వ్యర్థమైపోతాయి. ఇది వినియోగించుకుంటారని చేస్తున్నా. Thank you friends, enough for today. Thank you nature. Thank you చెప్పు.
Thank you.